నన్ను వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు. నాలుగు పెళ్ళిళ్ళు, నీ పెళ్ళాలని ఎవరైనా నాలుగు పెళ్ళిళ్ళు అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాలుగు పెళ్ళిళ్ళు, పోనీ లెక్క తప్పు, లెక్క రాలేదేమో, పోనీ లెక్క తప్పు పెట్టాడేమో. నువ్వు చెప్పావుగా మూడు పెళ్ళిళ్ళు రెండు విడాకులని నీ నోటితోనే. ఓకే సంతోషం, మూడు పెళ్ళిళ్ళు రెండు విడాకులు. నాలుగో పెళ్ళాం కింద జగన్ రావాలా? నువ్వు రా జగన్ నాలుగో పెళ్ళాం కింద అని. నీ రాజకీయాలే తేడా అనుకుంటున్నాం, ఈ తేడా కూడా ఉందా నీలో? పవన్ కళ్యాణ్ నీ రాజకీయమే తేడా అనుకుంటున్నాం, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. జగన్ కాపురానికి రమ్మంటున్నావు, ఈ తేడా కూడా ఉందా మనలో? సొల్లు మాటలు చెప్తాడు. నేను ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటాకు ఒక అర్థం ఉంది. గాయత్రి మంత్రంలో బీజాక్షరాలు ఇరవై నాలుగు, ప్రతి దానికి ఉంటుంది, ప్రతి అంకికి ఉంటుంది. పది తీసుకున్నాం అనుకో దశావతారాలు, తొమ్మిది తీసుకున్నాం అనుకో నవగ్రహాలు, ఎనిమిది తీసుకున్నాం అనుకో అష్టదిక్కులు, ఏడు తీసుకున్నాం అనుకో సప్తఋషులు సాక్షిగా ఏడు తీసుకున్నాను. ఏది కావాలంటే అది చెప్పచ్చు, ఏ ఏది కావాలంటే అది. ఇరవై నాలుగుకేంటి ఎనభై. నీ కులం కోరుకుంటున్నట్టుగా, నీ హిత నీ శ్రేయస్సు కోరేటువంటి హరిరామ జోగయ్య గారు, నీ శ్రేయ నువ్వు బేరాలు మాట్లాడి రాజీలు మాట్లాడి బుజ్జగించి నేను మీ ఇంటికి వస్తానని చెప్పని మనుషులు పంపించినటువంటి ముద్రగడ పద్మనాభం గారు కోరుకున్నటువంటి ఎనభై కూడా పురాణ పురాణాల్లో ఉంటుంది. ప్రతి సంఖ్యకి ప్రతి అంకెకి పురాణాల్లో ఒకటి ఉంటుంది ఉపమానం. ఇరవై నాలుగుకే కాదు పవన్ కళ్యాణ్, అన్నిటికీ ఉంటుంది. మరి ఎనభైకి తీసుకుని అది చెప్పచ్చు కదా. ఎంత సొల్లు కబుర్లు అంటే ఆయన చెప్తాడు. పవన్ అంటే కన్నీళ్లు తుడుస్తాడంట, పవన్ అంటే రాఖీ కడతాడంట, పవన్ అంటే రాఖీ అంట, ఆయనే ఈ రాష్ట్రానికి భవిష్యత్ అంట, కన్ని ఆయనే కన్నీళ్లు తుడుస్తాడంట, ఆయనే ఒక వన్ not eight అంట, ఆయనే ఒక రాఖీ అట, ఆయనే ఒక తుఫాన్ అట, వయసు మీరిన వాడి భుజం మీద కండవా అంట. కండవాకి విలువ తెలుసా? వయసు మీరిన వాడి భుజం మీద కండవా అంటే ఏంటో తెలుసా? పరువు. పెద్దరికం, పెద్ద వయసులో ఉన్నవాడి భుజం మీద కండవా అంటే పరువు. ఆ కండవ పరువుకి చిహ్నం. మనకుందా అది? నవ్విపోతా కాకపోతే chandrababu మళ్ళీ ఈ ఈ డబ్బా కాకుండా మళ్ళీ చెప్తాడు, chandrababu నాయుడు క్లామర్ మైన్లు పే పేలిన పడిలేచిన కెరటం, బాగా ముసలి కెరటం బ్రహ్మాండంగా లేచింది, పడి లేచింది. జనాల్ని మీ రకంగా ఏంటి నా రాజకీయ దురంధరుడు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎవడు? రెండు వేల ఇరవై నాలుగులో రా రా chandrababu నాయుడు రాజకీయ దురంధరుడు. రెండు వేల పంతొమ్మిదిలో ఎవడు? ఎవడంటనా? దగాకోరు, దగులుబాజీ, అవినీతిపరుడు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు, ఒక కులం కోసం రాజధాని నిర్మాణం చేసినాడు. నువ్వే చెప్పావు కదా, ఇవన్నీ పేరు నాని చెప్పట్లా, ఈ మొత్తం నువ్వు చెప్పినయే.